Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో టాలీవుడ్ స్టార్ హీరో Janasena అధినేత pawan Kalyan గారు బాగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా ఆంధ్రప్రదేశ్లోని పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ఆయన ఆంధ్రప్రదేశ్లో పలు గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించిన విషయం విదితమే. దీంతో pawan Kalyan గారి పేరు దేశవ్యాప్తంగా ఈరోజు మారుమోగుతున్న విషయం విదితమే. మరోవైపు pawan Kalyan గారు తాను అత్యధిక మెజారిటీతో గెలిచిన పిఠాపురంలో కూడా ఇప్పటికే అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేసిన విషయం విదితమే. దీంతో pawan Kalyan గారి పేరు ముఖ్యంగా దేశవ్యాప్తంగా బాగా మారుమోగుతోంది. మరోవైపు pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా Venkaiah Naidu గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ pawan Kalyan గారి రేంజ్ ఏంటో, ఆయన క్రేజ్ ఏంటో అమరావతిలో ఇటీవలే చూశారు కదా అందరూ, ఆయనకి తిరుగులేదయ్యా. ఈరోజు కేంద్రంలో కూడా మంచి పేరుంది pawan Kalyan గారికి. రాబోయే రోజుల్లో pawan Kalyan గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్ర సృష్టించబోతున్నారంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట Venkaiah Naidu గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan Kalyan గారు తను నటిస్తున్న హరిహర వీరమల్లు షూటింగ్ కూడా కంప్లీట్ చేసి ఏడాది సినిమాను రిలీజ్ చేసే విధంగా ప్లాన్ చేసిన విషయం విదితమే. హరిహర వీరమల్లు సినిమాతోనే మరోవైపు ఓజీ సినిమాలో కూడా నటించే విధంగా ఆయన షెడ్యూల్ రూపొందిస్తున్నారు. దీంతో pawan Kalyan గారు ఇటు రాజకీయాలు ఇటు సినిమాలు అంటూ అదరగొడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.